రేపు ఏడో తేదీ మనకి సీఎం గారు ఒంగోలులో సభ ఏర్పాటు చేస్తున్నారు కాబట్టి క్లస్టర్లో ప్రతి ఒక్కళ్ళు ఇంటికి ఒక మనిషి కంపల్సరీ ప్రోగ్రాంకి అయితే రావాలండి. అదే కాక స్కీమ్స్ అన్ని తీసుకొని ఉన్న వాళ్ళు అయితే కంపల్సరీ రావాల్సిందే. స్కీమ్స్ తీసుకున్నా తీసుకోకపోయినా ఇంటికి ఒక మనిషి మాత్రం కంపల్సరీ వెళ్ళాలి. ఎల్లుండి మార్నింగ్ ఏడున్నర కల్లా గాంధీ బొమ్మ దగ్గర అందరిని తీసుకెళ్ళడానికి ఏర్పాటు చేస్తారు. కాబట్టి ఏడున్నర కల్లా అందరు కొంచెం ఇంట్లో పనులన్నీ చేసుకొని, ఆడోళ్ళైనా మగోళ్ళైనా ఎవరైనా ఇబ్బంది లేదండి, కంపల్సరీ రావాలి. అందరినీ మేము ఎవరెవరు వస్తున్నారో లిస్ట్లో రాసుకుంటాము. ఎవరైతే రారో వాళ్ళనైతే మ్యాక్సిమం నెక్స్ట్ స్కీమ్స్ కూడా వాళ్ళకి ఏమి రావండి. ఎందుకంటే మాకు ఆల్రెడీ చెప్పారు, స్కీమ్స్ తీసుకున్న వాళ్ళు ఎవరో మా దగ్గర ఆల్రెడీ లిస్ట్ ఉంటుంది. ఆ లిస్టు, రేషన్ కార్డు ఎవరెవరికి ఉందో ఆ లిస్టు అన్నీ మా దగ్గర ఉంటాయి. ఎవరైతే ఏ ఇంటి నుంచి ఎవరు రారో వాళ్ళకి సంబంధించినవి అన్నీ క్యాన్సిల్ అయిపోతాయి. ఇబ్బ అది మాత్రం మాకు ఆల్రెడీ చెప్పున్నారు. స్కీమ్స్ తీసుకున్న వాళ్ళకి నెక్స్ట్ ఇయర్ నుంచి ఇంకా స్కీమ్స్ కూడా రావండి రాని వాళ్ళకి. కాబట్టి దయచేసి అందరూ మ్యాక్సిమం హౌస్కి ఒకళ్ళు ఇద్దరు మ్యాక్సిమం రండి. లేడీస్కి ఒకళ్ళు కుదరకపోతే జెంట్స్ అయినా రండి. జెంట్స్ మాకు అలా కుదరదు అనుకుంటే లేడీస్నైనా పంపించండి, ఎవరైనా ప్రాబ్లం లేదు. కానీ కంపల్సరీ ఇంటి నుంచి అయితే రావాల్సిందే. Thank you. ఎవరెవరు వస్తున్నారో వాళ్ళు నాకు ముందు నేమ్స్ సెండ్ చేస్తే నేను ఆ నేమ్స్ అన్ని నోట్ చేసి మళ్ళీ కార్పొరేటర్ మేడంకి ఇచ్చేయాలండి.